ఓటు విలువ పెరిగిందా, తగ్గిందా? ఈ విషయంలో ఇప్పటికే ఏపీ ప్రజలు కూడా ఒక అవగాహనకు వచ్చారనే అనుకోవాలి. తమ ఓటుకు వైసీపీ నాయకులు ఇచ్చే విలువ తెలుసుకున్న ఏపీ ప్రజలు ఈసారి ఇటువంటి నాయకుల్ని గెలిపించి తమ ఓటు విలువ తగ్గించుకుంటారో లేక పాలనపై దృష్టి పెట్టే నాయకులను అండగా నిలబడి తమ ఓటు విలువ పెంచుకుంటారో ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే గతంలో మంత్రులుగా పనిచేసిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని నాని, ఇప్పుడు మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన నగరి ఎమ్మెల్యే రోజా, సత్తెనపల్లి ఎమ్మెల్యే అంబటి రాంబాబు, అనకాపల్లి ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్, ఎంపీ విజయసాయి, ఇలా వైసీపీ పార్టీ తరపున గెలిచిన ప్రజా ప్రతినిధులు అందరూ తమను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు చేసిన అభివృద్ధి ఏంటి అని ప్రశ్నిస్తే, మేము చంద్రబాబుని బూతులు తిట్టాం, పవన్ కళ్యాణ్ పెళ్లిల గురించి రాష్ట్ర ప్రజలకు వివరించాం, ఇలా పక్క పార్టీ నేతల మీద కౌంటర్లు వేయడానికి ఉన్న శ్రద్ధ తమ శాఖపై ఉంచితే ఏపీలో కొన్ని ప్రాజెక్టులైనా పూర్తయ్యేవి కదా సార్ అంటూ సోషల్ మీడియాలో మంత్రి గారికి కౌంటర్లు పడుతున్నాయి.